హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పదిహేను గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం savings plan అయితే వేసుకుందామండి. పదిహేను గ్రాముల బంగారాన్ని పదకొండు నెలల్లో అంటే మూడు వందల ముప్పై రోజులు మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం పదిహేను గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం అది ఏ విధంగా చేసుకోవాలి అన్నది చూద్దామండి. ఇప్పుడున్న రేటు ప్రకారం మనం బంగారం ఆరు వేల ఐదు వందలు సుమారు వేసుకుంటే ఒక గ్రాము మనం దగ్గర దగ్గర తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు మనం పొదుపు చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి నెల కూడా మనం థర్టీ డేస్ కూడా పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేసుకోవాలి అన్నది చూద్దామండి. మనము మొదటి ఐదు రోజులు, చివరి ఐదు రోజులు, ఈ మొత్తం పది రోజులు కూడా రెండు వందల నలభై రూపాయల చొప్పున అయితే మనం పొదుపు చేసుకోవాలండి. మొదటి ఐదు రోజులు, చివరి ఐదు రోజులు కొంచెం మన చే దగ్గర డబ్బులు లేకపోయినా పొదుపు చేసుకోవడానికి తేలిగ్గా ఉండేటట్టు రెండు వందల నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అయితే మూడు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ ఐదు రోజులు కూడా మనం మూడు వందల ఇరవై రూపాయల చొప్పున ఈ ఐదు రోజులు పొదుపు చేసుకోవాలి. తర్వాత పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మూడు వందల నలభై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలండి. తర్వాత ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఈ ఐదు రోజులు కూడా మూడు వందల డెబ్బై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలండి. నెలలో మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే ఎంతవరకు పొదుపు చేసుకుంటాం అన్నది చూద్దామండి. మనము ఒక పది రోజులు అయితే రెండు వందల నలభై రూపాయలు పొదుపు చేసుకున్నాం కదండి, అంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు పొదుపు చేసుకున్నాము. తర్వాత ఇంకొక ఐదు రోజులు మూడు వందల రూపాయలు పొదుపు చేసుకున్నాము, అంటే అవి పదిహేను వందలు అవుతాయి. తర్వాత ఇంకొక ఐదు రోజులు మూడు వందల ఇరవై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం కదండి, అవి పదహారు వందలు అవుతాయి. ఇంకొక ఐదు రోజులు మూడు నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాము, అంటే పదిహేడు వందల రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకొక ఐదు రోజులు మూడు వందల డెబ్బై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నామండి, అంటే పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు అయితే అవుతుందండి. మనం నెలంతా ఈ విధంగా కనుక పొదుపు చేసుకుంటే మనం తొమ్మిది వేల యాభై రూపాయలు అయితే నెలకైతే పొదుపు చేసుకుంటామండి. ఈ పదిహేను గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం మనం పదకొండు నెలలు అయితే మనం పొదుపు చేసుకోవాలి కదండి. అలా పదకొండు నెలలు కనుక ఇలా ఈ విధంగా ప్రతి నెల ఈ విధంగానే పొదుపు చేసుకుంటే మొత్తం తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే మనం ఈ పదకొండు నెలలు ఈ విధంగా పొదుపు చేసుకుంటే అంతైతే పొదుపు చేసుకుంటామండి. అండ్ ఈ పదిహేను గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం మనకి దగ్గర దగ్గర తొంభై ఏడు వేల నుంచి తొంభై ఎనిమిది వేల వరకు బంగారానికే అవుతుంది కదండి. అలాగా ఈ విధంగా పొదుపు చేసుకుంటే తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకుంటామండి. ఇదండి పదిహేను గ్రాముల బంగారం పదకొండు నెలల్లో కొనుక్కోవాలంటే నా savings plan. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.